హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ వర్క్ అనేది చేద్దాం చాలా నీట్గా. అసలు ఈ వర్క్ అనేది ఎలా వచ్చిందో పూర్తి వివరాలు అనేవి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి డియర్ ఫ్రెండ్స్, ముందు ఏం చేయాలంటే మీరు వర్క్ అనేది కంపల్సరీగా అవుట్లైన్ అనేది ఇంకోటి లోపల కుట్టాలి, ఒక అవుట్లైన్ అనేది కుట్టాలి. చూసారు కదా, ఈ అవుట్లైన్ కుట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ ఆనిచి కుట్టిన తర్వాత చూడండి, పూసలు ఎంత గ్యాప్ ఉందో అంత గ్యాప్ అనేది వదిలేసి కరెక్ట్గా అవుట్లైన్ అనేది ఇంకో అవుట్లైన్ అనేది కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ వర్క్ ఏంటో చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది అనేది అవుట్లైన్ అనేది ఇంకో కలర్ అనేది కుట్టాలి దాని పక్కన నుంచి. కుట్టేసిన తర్వాత వర్క్ అనేది ఏమొచ్చిందో చూడండి. ఇవి వాటర్ డ్రాప్ పూసలు అనమాట. అంటే దీంట్లో గోల్డ్ వైటే ఉంటాయి. ఇవి లైఫ్ లాంగ్ కలర్ అనేవి పోవు. ఇవి అనేవి ఇవి షుగర్ బిట్సే, కానీ దీనికి కలర్ ఉండదు, గోల్డ్ కలర్. ఓన్లీ గోల్డ్ ఉంటాయి, వైట్ ఉంటాయి. అవి అనేవి వేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ అనేది సెంటర్లో అనేది నీట్గా మీరు ఇలా తీసుకుని చక్కగా రెండు రెండుకి స్టిచ్ అనేది కుట్టండి. ఎంత ఎక్సలెంట్గా ఉంటాయంటే వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు తెలుస్తుంది. చూపిస్తున్నాను చూడండి. ఈ వర్క్ అనేది ఏంటంటే పక్కన చూశారు కదా, ఆ వర్క్ అనేది ఆరి వర్క్తో వచ్చింది. ఆరి వర్క్తో ఒక లోడింగ్ టైప్లో వచ్చింది. కానీ మగ్గం వర్క్లో ఏంటంటే నాలుగు దారాలతో వర్క్ అనేది కుట్టాలి. ఆ వర్క్ అనేది నాలుగు దారాలు అంటే ఎట్లా, ఏదైతే సిల్క్ థ్రెడ్ ఉంది చూసారా, ఈ సిల్క్ థ్రెడ్ అనేది కనిపిస్తుందా, ఇది నాలుగు వరుసలు అనేవి తీసుకోవాలి ఒకే చోట. ఈ నాలుగు దారాలని కలిపి కుట్టాలి. ఎలా అంటే ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి చూసారా, ఇప్పుడు చూసారా, రెండు రెండు నాలుగు నాలుగు కలిపేయాలి. కలిపేస్తే ఇవి నాలుగు అనేవి చక్కగా ఈ నాలుగు అనేవి ఇలా అంటించాలన్నమాట సూదికి. ఇలా చక్కగా అంటించి నీట్గా ఇది చూడండి, ఈ నాలుగు దారాలు అనేవి రెండు రెండు కలిపేసిన తర్వాత నాలుగు అయిపోతాయి. అవి కలిపేసి నీట్గా కుట్టాలన్నమాట. నీట్గా అంటే ఎలా కుట్టాలి, ఇప్పుడు ఈ నాలుగు దారాలు అనేవి ఖచ్చితంగా కుట్టాలి. అందుకని ఇప్పుడు నేను కుట్టి చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. చూడండి, జాగ్రత్తగా గమనించండి. నేను నాలుగు దారాలతో వేస్తున్నాను. ఈ నాలుగు దారాలకు సంబంధించి సూది అంటే అని కూడా డౌట్ రావచ్చు మీకు. ఆ సూది అనేది రెండు దారాల సూదినే నాలుగు దారాలుగా చేసుకోవాలి. ఎలా చేసుకోవాలనేది డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. ఆ డిస్క్రిప్షన్లో వీడియో చూస్తే మీకు సూది అనేది ఎన్ని దారాలు అనేది నాలుగు దారాలది ఎలా చేసుకోవాలని తెలుస్తుంది. అలా మీరు నాలుగు దారాలు అనేవి కుట్టండి. ఇక్కడ చూడండి, నేను నాలుగు దారాలు అనేవి తీసారు చూసారా, ఒకటి రెండు, అంటే ఈ రెండు రెండు నాలుగు అయిపోయాయి కదా. చూడండి, నాలుగు దారాలు అనేవి అయిపోయాయి. ఈ నాలుగు దారాలతో నేను అవుట్లైన్ కుడుతున్నాను ఇప్పుడు. చూసారా నీట్గా ఎలా వస్తుంది చూసారా, స్పీడ్గా వస్తుంది, నీట్గా వస్తుంది. ఈ నాలుగు దారాలతో నడిచే సూది అనేది తయారు చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో అనేది కన్ఫామ్గా చూడండి. మీకు ఈ వర్క్ వ్యవహారంలో క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇలా అనేది కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే నాలుగు దారాలతో కుడుతున్నాను ఈ వర్క్ అనేది. మీకు అర్థమవుతుంది కదా. ఇలా అనేది నీట్గా నాలుగు దారాలతో మీరు కుడితే, సూది అనేది చేసుకుని కుడితే ఆ తర్వాత వర్క్ ఏమొచ్చిందో మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి.
చూడండి, నాలుగు దారాలతో ఏ వేయడం అనేది ఉంటుంది. లేకపోతే ఏంటంటే లోడింగ్ చేసుకోవచ్చు, సన్న లోడింగ్ అనేది. సన్న లోడింగ్ అనేది time taking work my dear friends. అందుకని నేను ఏంటంటే నాలుగు దారాలు అనేవి ఇక్కడ యూజ్ చేయాలి, ఇలాంటి వర్కుల్లో యూజ్ చేయాలి. చేసిన తర్వాత మీకు ఆ నాలుగు దారాల యొక్క లుక్ అనేది వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు, కానీ నాకు మాత్రం ఫర్ ఎక్సలెంట్గా కనిపిస్తుంది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ఆ లుక్కే వేరేగా ఉంది.
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇది మధ్యలో ఫ్లవర్ కూడా
వేరే కలర్ అనేది చేసుకోండి. శారీలో ఏమైనా కలర్స్ ఉంటే నీట్గా ఆ కలర్ అనేది యూజ్ చేయండి. ఇలా అనేది వేసిన తర్వాత ఇప్పుడు చూడండి చూడండి నాలుగు దారాలు అనేవి వచ్చాయి కదా. ఈ నాలుగు దారాలతో ముడి అనేది వేయాలి సేమ్ అనేది. ఈ నాలుగు దారాల వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. చూడండి నీట్గా ఏంటంటే ఇంకో కలర్ అనేది తీసుకోండి. ఇక్కడ మీకు మల్టీ కలర్స్ వేస్తే ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ కలర్ అనేది నాలుగు దారాలతో సంబంధించిన కలర్ అనేది అవుట్లైన్ అంతా కుట్టేసిన తర్వాత అసలైన వర్క్ అనేది ఎలా వచ్చిందో మీరు చూస్తారు, కానీ జాగ్రత్తగా గమనించండి my dear friends. చూడండి నాలుగు దారాలు అనేవి కనిపిస్తున్నాయి కదా, ఈ నాలుగు దారాలతో అనేది ముడి అనేది వేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇలా అనేది ముడి అనేది వేసేసిన తర్వాత నీట్గా ఈ నాలుగు దారాలతో ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది చూడండి. చూడండి మధ్యలో అనేది కలర్ అనేది వేరే కలర్ అనేది యూజ్ చేయండి. నేను చెప్పాను మీకు మల్టీ కలర్స్ అనేవి యూజ్ చేస్తే ఈ వర్క్కి ఎక్సలెంట్ లుక్ అనేది వస్తుందని చెప్పి. మీరు అలా చేస్తే ఎక్సలెంట్ అనేది వచ్చేస్తుంది. నాలుగు దారాలది ఏంటంటే ఇలాంటి వర్క్లకే చాలా లుక్ అనేది తెచ్చిపెడుతుంది అనమాట. ఇది చూసారా, ఇలా అనేది నీట్గా కుట్టేయండి. ఎంత ఫాస్ట్ అయినా వచ్చింది ఈ వర్క్ అనేది. కానీ సూది అనేది నాలుగు దారాలు సంబంధించి చూసారా, నాలుగు దారాలు అనేవి ఇక్కడ ఇక్కడ ఉన్నాయి. ఆ నాలుగు దారాలు అనేవి చేసుకోవడం అనేది మెయిన్ అనమాట. ఆ విషయం కూడా గమనించండి. ఇంకో మెయిన్ విషయం చెప్తున్నాను చూడండి. ఇప్పుడు చూడండి ఇప్పుడు విషయం అనేది ఇప్పుడు ముడి అనేది చేస్తాను. ఇప్పుడు చూడండి మెయిన్ విషయం చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఏంటంటే ఈ ఆకులు అనేవి కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా గ్రీనే వేసుకోవాలి. ఆకుల విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకూడదు. మీరు ఖచ్చితంగా గ్రీన్ అనేదే యూజ్ చేయాలి అవుట్లైన్ అనేది.
చూడండి, కంపల్సరీగా ప్రతి ఆకు కూడా గ్రీన్తోనే రావాలి. ఆ లైట్ గ్రీన్ అయినా డార్క్ గ్రీన్ అయినా ఏ గ్రీన్ అయినా పర్లేదు, కానీ అవుట్లైన్ మాత్రం ఖచ్చితంగా గ్రీనే రావాలి. ఆ విషయం అనేది గమనించండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఈ కలర్స్ అనేవి వచ్చాయి చూసారా. ఇలా ఇలా రాగానే ఏంటంటే ఇప్పుడు చూడండి చూపిస్తున్నా చూడండి. ఇవి ఏంటంటే ఏదైతే నేను చెప్పాను కదా గోల్డ్ పూసలు అనేవి, అంటే ఇవి షుగర్ బీట్స్ కాదు, అలాంటి టైపే గోల్డ్ ఉంటాయి అన్నమాట. ఇవి ఏంటంటే కలర్ అనేవి లైఫ్లో పోవు, లైఫ్ లాంగ్ ఉండే కలర్ కలర్ పోని పూసలు ఇవి. అర్థమైంది కదా మీకు? ఈ విషయం చెప్పడానికి చెప్పాను. ఒకసారి ఇలా అంటే చాలు. మీరు చూడండి, సూదిలోని తీసానా, తీసేసి జస్ట్ అనేది ఇలా అంటే చాలు. ఇలా అంటే చక్కగా ఎక్కేస్తాయి, ఒక్కసారి అన్నా ఎక్కేస్తాయి, ఫుల్ అయిపోతాయి. ఇదేం ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే ఏంటంటే విషయం ఏంటంటే ఈ పూసలు అనేవి కలర్ అనేవి పోని గ్యారంటీ, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉన్న పూసలు. చూడండి, ఈ ఫ్లవర్లో ఏంటంటే స్టార్టింగ్ అనేది ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఆనిచ్చి ఒకటే
దసరా సందర్భంగా మగ్గం వర్క్ కోర్సులో ఒక గొప్ప ఆఫర్ అన్నమాట. మగ్గం వర్క్ యాప్లో ఏంటంటే కేవలం వన్ త్రిబుల్ నైన్కి వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా మీరు ఈ వీడియోలు ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు. దాంతోపాటు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద నెంబర్కి కాల్ సపోర్ట్ కూడా ఉంటుందన్నమాట. మీరు చక్కగా ఆ డౌట్స్ని క్లియర్ చేసుకుని మీరు నలభై రోజులు ప్రాక్టీస్ చేస్తే సింపుల్ బ్లౌజులు కుట్టే స్థాయికి అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా వచ్చేస్తారు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఈ ఆఫర్ అనేది కేవలం రెండు రోజులు మాత్రమే. దసరా సందర్భంగా రెండు వేల రూపాయలు, నాలుగు వేలు విలువ చేసే కోర్స్ అనేది కేవలం రెండు వేలకి అనేది ఇవ్వడం జరుగుతుంది.
వేయాలి. ఇలా పూసలు అనేవి ఆనిచ్చి ఒక లైన్ అనేది నీట్గా వేసేయాలి ఫైనల్ దాకా. ఇక్కడ ముడి వేసా వేసాను కదా, మళ్ళీ పైన చూపిస్తున్నాను చూడండి. చూడండి, గ్యాప్ అనేది ఇవ్వాలి కంపల్సరీగా. గ్యాప్ అనేది ఇచ్చి ఇంకో లైన్ అనేది వేసేసాను చూసారా. ఇక్కడ ముడి అనేది వేసాను. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఇంకోటి అనేది సేమ్ అనేది ఇలా గ్యాప్ ఇచ్చి నీట్గా స్ట్రైట్గా వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు చూడండి, ఇలా అనేది ఇటువైపు కూడా వేసి నాలుగు అనేవి రావాలి. ఒక్కొక్క రెప్పకి నాలుగు లైన్స్ అనేవి రావాలి. వచ్చిన తర్వాత నెక్స్ట్ చూడండి చూడండి నీట్గా అనేది ఇలా అనేది ప్రతి ఆకులో కూడా వేసేయాలి. ఇలా అనేది ప్రతిదీ కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్ వర్క్ అనేది ఉంటుందన్నమాట. ఆ ఫైనల్ వర్క్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, మధ్యలో ఏదైతే ఫ్లవర్ ఉంది చూసారా, ఆ ఫ్లవర్కి కూడా వర్క్ ఉంది. ఎలా ఉందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, ఈ ఏదైతే కంప్లీట్ అనేది అయిపోయింది, ఈ ఫ్లవర్ ఫ్లవర్ చూసారు కదా, ఇలా అనేది కంప్లీట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ అనేది ఆ ఫోటోలో చూడండి, మీకు పక్కన అనేది కనిపిస్తుంది. ఆ ఫోటోలో ఏంటంటే కంపల్సరీగా ఇక్కడ మూడు మూడు అనేవి లైన్స్ ఉన్నాయి మధ్య మధ్యలో. ఇలా చూసారా, మూడు మూడు అనేవి బీట్స్ ఉన్నాయి. ఇలా అనేది నీట్గా వేసేయండి. వేసేస్తే చాలా easy work my dear friends. కానీ ఇది మగ్గం వర్క్లో స్టాండర్డ్ వర్క్. స్టాండర్డ్ వర్క్ అంటే ఏంటి? కలర్ పోని పూసలు ఒకటి, రెండోది ఏంటి, థ్రెడ్ అనేది ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది.
అది ఏంటంటే గ్యారంటీ వర్క్ అన్నమాట. గ్యారంటీ వర్క్ అంటే అసలు మాట్లాడే పని లేదు, ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉండిపోయే వర్క్ అన్నమాట ఇది. అందుకనే నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి వర్కులకే బాగా లైక్ చేస్తారు చాలామంది, ఎందుకంటే స్టాండర్డ్గా ఉంటాయి, కలర్ అనేవి పోవు, ఎల్లప్పుడూ అలాగే ఉండిద్ది బ్లౌజ్ అనేది. ఈ గ్యారంటీ వర్కే చాలా చాలా ప్రొఫ మంచి వాల్యూ అనేది ఉంది. కంపల్సరీగా మీరు ఇలా అనేది చేసుకోవాలంటే నీట్గా ఈ డిజైన్ అనేది గీసుకుని నేను చెప్పిన నాలుగు దారాలు అనేవి కంపల్సరీగా యూజ్ చేయండి. మధ్యలో అనేది రెండు బీట్స్ అనేవి వేసేయండి నిండుగా, చాలు. ఇప్పుడు చూడండి డిజైన్ అనేది ఎలా అనేది అయ్యిందో, ఎంత బాగుందో చూసారా. అన్నీ అలాగే చేయాలి my dear friends. ప్రతిదీ కూడా ఇలా ఇలా లైన్స్ అనేవి వేసి ఒక్క లైన్ ఏదైతే పూస ఉంది చూసారా, ఆ పూస యొక్క లైన్ అనేది మధ్యలో అవుట్లైన్ అనేది ప్లేస్ అనేది వదిలేసి ఎంత వస్తే అన్ని పూసలు అనేవి వేసి చక్కగా ముడి అనేది వేసేయాలి. ఇలా ప్రతిదీ కూడా ఇలాగే చేసుకుంటూ వెళ్ళాలి ఫైనల్ దాకా. అంతే. ఈ కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను వర్క్ అనేది ఎలా ఉంటుందో, మీరే చూస్తారు. కానీ చూసారా వర్క్ అనేది కంప్లీట్ అయింది. కానీ దీంట్లో ఆకులు అనేవి ఉన్నాయి. ఈ ఆకులు అనేవి చూసారు కదా, లీవ్స్ అనేది లీఫ్కి ఎలా కుట్టాలంటే కంపల్సరీగా సెంటర్ నుంచి మొదలు పెట్టాలి. ఏదైనా స్టిచ్ అనేది సెంటర్ నుంచి ఇలా కంప్లీట్ చేయాలి. చేసిన తర్వాత ఒక కుట్టుకి ఇక్కడ ఆపేయాలి. ఆపిన తర్వాత దీన్ని ఎలా కుట్టాలనేది ముడి వేసిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు చూపిస్తున్నాను. మధ్యలో అనేది ఈ లైన్ అనేది ఇలా వేసేయాలి. వేసేసి ముందు అనేది గ్యాప్ వదిలేయాలి. ఈ నాలుగు దారాలు చూడండి. ఆకుకి మాత్రం కన్ఫామ్గా ఏం చేయాలంటే మీరు ఇలా అనేది మూడు బీట్స్ అనేవి వేసుకోవాలి. ఏదైతే వేసిన తర్వాత ముడి అనేది వేసేయండి. ముడి అనేది ఇక్కడే వేసేయండి. వేసేస్తే ఏమైందంటే ఇక్కడ చూసారా ముడి అనేది పడిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి, ఇక్కడ అనేది ఇంకోటి తీసుకోండి. తీసుకుని ఇలా అనేది చక్కగా మూడు మూడు అనేవి అటు ఇటు వేసేయండి. ఇలా మూడు మూడు అంటే మూడు లైన్స్ అన్నమాట. ఇటు నాలుగు వస్తాయో ఐదు వస్తాయో మీ ఇష్టం, ఎంత వచ్చినా అన్నీ అనేవి వేసేయండి. సెంటర్లో మాత్రం ఖచ్చితంగా వేయాల్సిందే. సెంటర్ అంటే ఇది నేను కుట్టేది. ఇప్పుడు ఈ సెంటర్లో అనేది ఒక లైన్ వేయాల్సిందే, మూడు అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఏం చేయాలంటే తర్వాత నెక్స్ట్ అనేది ఇక్కడ నుంచి కరెక్ట్గా ఈ నాలుగు అనేవి వేసేసి నీట్గా ఏం ఏం చేయాలంటే ముడి వేసేసిన తర్వాత ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ముడి వేసేసిన తర్వాత ఇటువైపు కూడా సేమ్ అనేది నాలుగు బీట్స్ అనేవి వేసేయండి. ఇదే ఆకులన్నీ అంతే. చూడండి వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీంట్లో ఒక వర్క్ ఉంది, అది అయిపోతే ఇంకా వర్క్ అంతా కంప్లీట్. ఆ వర్క్ ఏంటంటే సేమ్ కలర్తో అవుట్లైన్ అనేది లోపల లోపల వేయాలి. కానీ నేను సేమ్ కలర్ వేయట్లేదు my dear friends, opposite అనేది వేస్తున్నాను, కొంచెం బాగుండాలని చెప్పి ఉద్దేశంతో. చూసారా, ఇలా అనేది చక్కగా ఒక అవుట్లైన్ అనేది మధ్య మధ్యలో వేసుకోవాలి నీట్గా. అంటే ఈ రెండింటికి మధ్యలో సేమ్ కలర్ కాకుండా వేరే కలర్, ఆపోజిట్ కలర్ ఏదైతే పక్క ఫ్లవర్ ఉంది చూసారా, ఆ కలర్ అనేది యూజ్ చేయండి చక్కగా, ప్రతి దానికి యూజ్ చేయండి. చేసిన తర్వాత నీట్గా ఈ ముడి అనేది వేసేయండి. వేసేస్తే ఫైనల్గా మీకు అర్థమవుతుంది ఎలా ఉండిద్ది అనేది చూస్తారు. కానీ చూసారు కదా my dear friends, complete అయిపోయింది వర్క్ అనేది. చూసారా? నా
ఇలా మీరు పూసలు కూడా వేసుకోవచ్చు, మూడు మూడు అనేవి చక్కగా అక్కడక్కడ వేసుకోవచ్చు. ఇది కూడా లుక్ అనేది ఇస్తుంది అనమాట వర్క్లో. ఇలా కూడా మీరు చేసుకోవచ్చు.
నాలుగు నాలుగు దారాలతో చక్కగా చేస్తే ఈ వర్క్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఒక విషయం అనేది గమనించండి, ఈ వర్క్ అనేది గ్యారంటీ వర్క్. ఎప్పుడు కూడా ఈ పూసలు కూడా కలర్ పోవు, ఈ థ్రెడ్ అనేది కూడా వర్క్ అనేది ఎల్లప్పుడూ అలా ఉండిపోతుంది. ఈ విషయం ఏంటంటే my dear friends, ఈ వర్క్ని ఖచ్చితంగా మీరు చేయగలరు ఈజీగా నాలుగు దారాలతో. ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో చూడండి, సూదుల గురించి నాలుగు దారాల సూది ఎలా తయారు చేసుకోవాలనేది చేసుకోండి చక్కగా. చక్కగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఖచ్చితంగా. ఈ విషయం అనేది గమనించండి డియర్ ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది చాలా చాలా స్టాండర్డ్ అనేది ఉంటుంది అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి. Zardozi, patch work, cut work, ఫరీషా, ప్రతి వర్కులు కూడా fabric painting, Thanjavur painting, painting వేసిన తర్వాత మగ్గం వర్క్ చేయడం, ప్రతీది కూడా చాలా ఈజీగా నేర్చుకోవాలనుకుంటే ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఉంది. మగ్గం వర్క్ అనేది వన్ ఇయర్ ఆఫర్ అనేది కేవలం రెండు వేల రూపాయలకి వన్ ఇయర్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు పూర్తిగా మెటీరియల్ గురించి మరియు ఒక డిజైన్ వచ్చిన తర్వాత మీ దగ్గర దానికి ఎన్ని ఎంత తీసుకోవాలి ఆ అంచనాలు కూడా వచ్చేస్తాయి, అది కూడా సబ్జెక్ట్ ఉంది. దాంతోపాటు మీరే ఒక బ్లౌజ్ వస్తే వాళ్ళు మార్కింగ్ చేసుకుని చక్కగా దానికి డిజైన్ తయారు చేసుకుని వేసుకునేటట్లుగా ప్రతీది కూడా మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది చేశామన్నమాట ఈ కోర్స్లో. మీరు ఈ కోర్స్లో అనేది కంప్లీట్గా మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు పూర్తిగా నేర్చుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. ప్రతీది కూడా సూదులు అనేవి ఎలా సరి చేసుకోవాలి, సూదులు రెండు దారాలతో నడిచే సూదులు ఎలా నడుస్తాయి, ప్రతీది కూడా చాలా డీప్గా, ప్రతీది కూడా చాలా చక్కగా నెట్ అనేది ఎలా బిగించాలి ప్రతీది చెప్పడం జరిగింది. ఆ కోర్స్ ఆఫర్ గురించి పూర్తిగా తెలుసుకోండి. ఆ యాప్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఎక్కడ ఉంది యాప్ అనేది కూడా పూర్తిగా చూపిస్తాను. చక్కగా మీరు డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సులో అనేది మీరు జాయిన్ అవ్వచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూఓఆర్కే వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు aari work అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, aari work. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది
ఆ యాప్ అనేది వస్తుంది, దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర eight zero double nine one five eight three double zero, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా, ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ త్రీ సిక్స్, చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి, మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది.
చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. అయిపోగానే మీరు కోర్సెస్లో వెళ్ళాలి. కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది ఇలా కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ వన్ డబల్ నైన్ అని కనిపిస్తుంది చూసారా, వన్ త్రిబుల్ నైన్ అనేది కనిపిస్తుంది చూసారా. ఇది కోర్స్ అన్నమాట. ఇది హిందీ కోర్సు, దీని గురించి పట్టించుకోమాకండి. ఇది తెలుగు కోర్స్ అనేది ఇలా కోర్సులోకి మీరు చక్కగా వెళ్ళి ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ అనమాట. వన్ ఇయర్ వ్యాలిడిటీలో మీకు అన్ని వర్క్స్ వచ్చేస్తాయి, హ్యాండ్ వర్క్స్ ప్రతి వర్క్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. అసలు దీంట్లో మీకు ఏమేం వర్కులు ఉంటాయో కూడా నేను చూపిస్తాను. ఇక్కడ మీకు ఎలా అనేది మీరు ఇది చూడండి, ఇలాగే మీరు వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది కొట్టి, తర్వాత స్మాల్ లెటర్, తర్వాత ఆర్ఐ అనేది కొట్టి, తర్వాత అనేది మగ్గం వర్క్ అని చెప్పి ఇలాగే టైప్ చేయాలి. ఎలా పైన కనిపిస్తుంది చూడండి, చూపిస్తున్నాను. ఇలా aari work అని చెప్పి టైప్ చేయాలి. ఏఆర్ చూసారా, ఇక్కడ మీకు చూడండి, ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్ ఒకటి, తర్వాత రెండో లెటర్ అనేది స్మాల్ లెటర్, తర్వాత ఆర్ఐ అనేది చేసిన తర్వాత గ్యాప్ అనేది ఇచ్చి డబ్ల్యూఓఆర్కే అని చెప్పి టైప్ చేయాలి. చేయంగానే మీరు ఇలా సెర్చ్ చేయంగానే ప్లే స్టోర్లో ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. నేను డౌన్లోడ్ చేసుకున్నాను, ఓపెన్ కూడా చేస్తున్నాను చూడండి. చేయంగానే ఇక్కడ మీకు కోర్సెస్ అని వస్తాయి. నేను ఈ ఈ కోర్స్ అనేది ఇది రెండు వేల రూపాయలు అనమాట. అంటే ఒక రూపాయి తక్కువ రెండు రెండు వేల రూపాయలు, వన్ త్రిబుల్ నైన్ అనేది ఈ కోర్సు. ఈ కోర్సులోకి అనేది ఇలా వెళ్ళిపోవాలి. తీసుకున్న తర్వాత వెళ్ళిపోయిన తర్వాత రికార్డెడ్లోకి వెళ్ళాలి. రికార్డెడ్స్ అని ఉంటాయి చూసారా, అక్కడ పైన వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు ప్రతిదీ కూడా ఉంటుందన్నమాట. డౌట్స్ ఉంటాయి, hand works, hand work practice, zardozi ఎలా అనేది, అసలు స్పెషల్ వర్క్స్ అని చెప్పి, మగ్గం వర్క్స్ అని చెప్పి, స్పెషల్ అన్నీ
మీకు లగ్జరీ వర్క్స్ అని చెప్పి చాలా రకాలనే వర్క్స్ అనేవి ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ పెయింటింగ్ అనేది ఉంది చూసారా. ఈ పెయింటింగ్ కోర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది ప్రతిదీ కూడా నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేయాలనేది కూడా ఈ కోర్సులో చూపించాము. ప్రతిదీ కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది నేను పెయింటింగ్ కోర్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఏ క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీ తీసుకోండి. అంటే మీకు నెట్ అనేది తక్కువ అవ్వాలంటే తక్కువ క్వాలిటీ తీసుకోండి. తీసుకుని ఇలా ఓపెన్ చేయండి.
My dear friends, ఈ క్లాస్ అనేది సిక్స్త్ క్లాస్ అన్నమాట.
చేయంగానే ఇక్కడ ఇలా చేసుకుంటే ఇలా చేసుకుంటే ఫుల్ పెద్దదైపోతుంది.
ఫైవ్ నుంచి ఫోర్, ఫైవ్, సిక్స్ ఈ నంబర్స్ అనేవి పెద్ద బ్రష్లు ఉంటాయి. ఈ పెద్ద బ్రష్లు ఏంటంటే చూసారుగా, ఈ బ్రష్ అనేది చాలా పెద్దది ఉంటుంది ఈ మూత అనేది.
చూడండి చూడండి ఇలా పెద్దదైపోతుంది.
కానీ ఈ బ్రష్ తో కూడా ఏం ఏ ఎలా వర్క్ చేస్తారు అనేది ఏంటంటే దీంట్లో ఒక
ఇలా కూడా చేసుకోవచ్చు. చూడండి చూడండి
ఇంకో కలర్ అనేది ఒక అంటే ఒక బ్రష్ లో రెండు రెండు వైపులు కూడా ఒక్కొక్క కలర్ అనేది ఉంది. తర్వాత ఏం చే
చూడండి చూడండి ఇక్కడ చూసారా
బుటీస్ అన్నమాట ఇవి. ఇలా మూడు మూడు కొంచెం ఇటు చూడండి, ఒకటి ఇలా ఒకటి అంటే ఒక బుటీ అన్నమాట.
చూసారా ప్రతిదీ కూడా నీట్గా నీట్గా నేర్పించడం జరుగుతుంది.
అంటే ఒక నార్మల్
మళ్ళీ మీరు ఇలా కావాలనుకుంటే ఇంకా మంచి క్వాలిటీ పెట్టుకోవాలంటే ఈ ఫస్ట్ క్వాలిటీ పెట్టుకోండి. నెట్ అనేది తొందరగా అయిపోతుంది.
ఫ్రెండ్స్ జాగ్రత్తగా చూడండి, ఈ క్లాస్ ఫైవ్ అన్నమాట పెయింటింగ్ లో.
ఇలా ఇక్కడ అనేది పెద్ద చేసుకోవాలి.
ఇప్పుడు మీ పెయింటింగ్ అనేది స్ట్రోక్ పెయింటింగ్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు అంతా తుడుచుకుని
చూడండి, ప్రతిదీ కూడా మీకు నీట్గా నేర్పిస్తాము.
అలా ఒక షేడ్ అనేది మీరు గ్రీన్ కలర్ అనేది యూస్ డ్రాప్ అనేది ఇలా నిండుగా ఈ ఫ్లవర్ లో మధ్యలో వేసేయండి.
ప్రతిదీ కూడా చాలా ఈజీ ఈజీగా మీకు ఈ కోర్స్ నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా చూపించామన్నమాట. ఈ క్వాలిటీ అనేది కావాలనుకుంటే ఏ క్వాలిటీ కావాలో
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గ్లాస్ అనేది ఏంటంటే జాగ్రత్తగా ఈ ఫ్లవర్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత చూడండి.
చూడండి,
చూసారు కదా, ఇందాక ఉన్నట్లు కూడా మీరు చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు.
మగ్గం వర్క్ కూడా
ఇలా రకాలుగా కూడా మీరు వర్క్ అనేది పెంచుకోవచ్చు. చూసారు కదా, మగ్గం వర్క్ అనేది కూడా పెయింటింగ్ అనేది కలిస్తే ఎంత ఎక్సలెంట్ గా ఉందో.
మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు పెయింటింగ్ చేసి. ఇలాంటి కోర్సే కాకుండా తంజావూర్ పెయింటింగ్ కూడా వస్తుంది దీంట్లో.
ఇందాక ఉన్నట్లు అయితే మీకు
ఈ కోర్సులో తంజావూర్ పెయింటింగ్ కూడా రాబోతుంది కొన్ని రోజుల్లో. ఇలా మీకు వీడియోస్ అనేవి చేతిలోనే ఉంటాయి, మీ చేతిలోనే. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు అనేది ఈ కోర్స్ అనేది చూసుకోవచ్చు. Okay my dear friends, one one triple నైన్కి ఈ కోర్స్ అనేది వస్తుంది. పూర్తిగా మీరు బై చేసుకుని చక్కగా ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు ఫాలో అవుతే మీకు ఎన్నో వర్క్స్ అనేవి రావడమే కాకుండా మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోతారు. ఇక్కడ నీడిల్స్ గురించి అనేది ఉంటుందన్నమాట. ప్రతిదీ కూడా అసలు మెజర్మెంట్స్, వీడియోస్ అనేవి నీడిల్స్ గురించి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుందన్నమాట. మీరు చక్కగా సక్సెస్ఫుల్గా ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు ఈ యాప్ ద్వారా, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఏదైనా డౌట్ ఉంటే కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, ఆ ఆ నెంబర్కి కూడా కాల్ చేయవచ్చు.
ఫ్రెండ్స్ అందరికీ యూజ్ అయ్యే మెజర్మెంట్ అన్నమాట.
ఇది మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఇలా అనేది పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా చూపించామన్నమాట. మెజర్మెంట్స్ అనే వీడియోస్ అనమాట ఇవన్నీ. ఇక్కడ వచ్చి నీడిల్స్ అనమాట. నీడిల్స్ అనేది ఇక్కడ మీకు ఏది కావాలంటే అది అనేది మీరు చక్కగా ప్రతి నీడిల్ని కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది చేసాం. ఏ నీడిల్ ఎలా పనిచేస్తుంది, అసలు ఏంటి, అన్ని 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 ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా గమనించండి. ఈ రెండు అనేది జర్దోసి
ఇలా మీకు వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. ఇవన్నీ మీకు వీడియోలో చే చేతిలోనే ఉంటాయి. చూడండి, ఇక్కడ మీరు యాప్ తీసుకున్న తర్వాత మై పర్చేస్లోకి వెళ్ళి ఇక్కడ వ్యూ అని ఉంటుంది. వ్యూ కోర్స్ అని దాంట్లో వెళ్ళిపోయి రికార్డెడ్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోగానే మీకు ఈ క్లాసెస్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఓకే my dear friends, ఇది ఆఫర్ అనేది బెస్ట్ ఆఫర్ అనమాట. కేవలం వన్ త్రిబుల్ నైన్కి ఈ యాప్ అంతా మీ చేతిలో వచ్చేస్తుంది వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఏదైనా డౌట్స్ ఉంటే చివరిలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము.